గెర్గెసా దగ్గర గల ఒక గ్రామంలో యేసు ఆత్మల బాధతో గొప్ప నొప్పి మరియు గందరగోళంతో బాధపడుతున్న వ్యక్తులను ఎదుర్కొన్నాడు. ఒక ఆజ్ఞా మాటతో యేసు ఈ వ్యక్తులను వారి బాధల నుండి విడిపించాడు. ఆ ఆత్మలు శూన్యంలోకి పంపబడకూడదని వేడుకున్నాయి. కాబట్టి యేసు వాటిని సమీపంలోని పందుల మందలోకి వెళ్లడానికి అనుమతించాడు. ఆ ఆత్మలు పందులలోకి ప్రవేశించిన క్షణంలో ఆ జంతువులు వెర్రితనంతో పరిగెత్తి సరస్సులోకి దూకి కనుమరుగయ్యాయి. బాధితులు ఇప్పుడు ప్రశాంతంగా మరియు స్వతంత్రంగా ఉండటంతో గ్రామానికి శాంతి తిరిగి వచ్చిన దృశ్యాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యచకితులయ్యారు. తన ప్రయాణంలో యేసు మరియు అతని శిష్యులు ఫలాలు ఇవ్వని ఒక అత్తి చెట్టును చూశారు. ఇది ఫలితాలు చూపని వాగ్దానానికి చిహ్నంగా ఉండేది. యేసు చెట్టుతో మాట్లాడి అది ఇక ముందెన్నడూ ఫలించదని చెప్పాడు. మరుసటి రోజు చెట్టు దాని వేర్ల నుండి ఎండిపోయింది. విశ్వాసం మరియు క్రియలతో కూడిన ఫలవంతమైన జీవితం గడపడం యొక్క ప్రాముఖ్యతకు ఒక స్పష్టమైన గుర్తు చేతికిచ్చినట్లుంది. యేసు తన ప్రియమైన స్నేహితుడు లాజరు మరణించిన వార్తను పొందినప్పుడు అత్యంత అద్భుతమైన అద్భుతాలు ఒకటి జరిగింది. యేసు వచ్చేసరికి లాజరు సమాధిలో 4 రోజులుగా ఉన్నాడు. గాలి దుఃఖంతో భారంగా ఉండేది మరియు లాజరు సహోదరులు హృదయం విరిగిపోయిన వారుగా ఉన్నారు. కాని యేసు గుండెలో లోతైన ప్రేమతో సమాధి ప్రవేశద్వారం నుండి రాయిని తొలగించమని వారిని కోరాడు. తర్వాత శక్తి మరియు కరుణతో ప్రతిధ్వనించే స్వరంతో అతను లాజరు, బయటికి రా అని పిలిచాడు. మరియు అందరి ఆశ్చర్యానికి లాజరు సమాధి నుండి బయటికి వచ్చాడు, సజీవుడు మరియు ఆరోగ్యవంతుడిగా అతని ఖనన వస్త్రాలలో చుట్టబడి. ఈ అద్భుతం ప్రతి ఒక్కరికీ చూపించింది, మరణం కూడా యేసు శక్తిని పరిమితం చేయలేదని. మరోసారి యేసు తన ముగ్గురు సన్నిహిత మిత్రులను ఒక ఎత్తైన పర్వతంపైకి తీసుకువెళ్లాడు. ఎన్నడూ ఎదురుచూడకుండా యేసు రూపం రూపాంతరం చెందింది. ఆయన ముఖం సూర్యునిలా ప్రకాశించింది. ఆయన బట్టలు మిలమిల మెరిసే తెల్లగా మారాయి. అతని పక్కన 2 పురుషులు కనిపించారు, గతంలోని గొప్ప వీరులు అతనితో మాట్లాడుతున్నారు. ఈ క్షణం రూపాంతరం అని పిలవబడేది యేసు యొక్క దైవిక మహిమను అతని మిత్రులకు బహిర్గతం చేసింది. వారిని విస్మయంలో ముంచి పరలోక రాజ్యం యొక్క సంగ్రహ దృశ్యాన్ని ఇచ్చింది. గొప్ప అద్భుతం యేసు సిలువ వేయబడిన తర్వాత వచ్చింది. అతని మిత్రులు మరియు అనుచరులు హృదయం విరిగిపోయారు, ప్రతిదీ పోయిందని భావించారు. కాని మూడవ రోజున వారిలో కొందరు ఆయన సమాధిని చూడటానికి వెళ్లినప్పుడు అది ఖాళీగా కనుగొన్నారు. ఒక దేవదూత వారికి చెప్పాడు, ఆయన ఇక్కడ లేరు, ఆయన చెప్పినట్లుగా ఆయన లేచి ఉన్నారు. యేసు సజీవంగా వారికి కనిపించాడు. తన చేతులు మరియు పక్కను చూపించి ఆయన మరణాన్ని జయించారని నిరూపించాడు. ఈ అద్భుతం పునరుత్థానం అనేక మంది విశ్వాసానికి మూలస్తంభం, ప్రేమ మరియు జీవితం మరణం కంటే బలంగా ఉంటాయని చూపిస్తుంది. ఈ అద్భుతాల ద్వారా యేసు ఆశ, ప్రేమ మరియు కొత్త ప్రారంభాల వాగ్దానం పాఠాలు నేర్పాడు. విశ్వాసంతో ఏదీ అసాధ్యం కాదని, చీకటిలో ఎల్లప్పుడూ వెలుగు ఉంటుందని, మనల్ని ఆశ్చర్యంతో నిండిన భవిష్యత్తులోకి నడిపించడానికి సిద్ధంగా ఉందని ఆయన చూపించాడు.